హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈజీగా చికెన్ పాప్కార్న్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా చికెన్ పాప్కార్న్ తయారు చేసుకోవడం కోసం బోన్లెస్ చికెన్ అయితే తీసుకోవాలండి. ఈ బోన్లెస్ చికెన్ని నేను మీడియం సైజ్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా చికెన్కి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ చికెన్ పాప్కార్న్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మీ సపోర్ట్ నాకు తెలియచేయాలంటే ఒక లైక్ ద్వారా నాకు తెలియచేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు దీనిలోనే మీరు కావాలి అనుకుంటే one table spoon soya sauce, అలాగే వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకోవచ్చు. ఇది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే, కావాలంటే వేసుకోండి. అలాగే ఒక ఎగ్ కూడా మీరు బ్రేక్ చేసి వేసుకోవాలి. ఇది కూడా ఆప్షనేనండి. ఎగ్ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందని చెప్పి ఒక ఎగ్ అయితే నేను బ్రేక్ చేసి వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా చికెన్కి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇది మూత పెట్టేసి పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఇప్పుడు విడిగా ఇంకొక ప్లేట్ అయితే తీసుకుని దానిలో టూ రెండు కప్పుల వరకు నేను కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మైదా పిండి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో ఒక టూ టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఈ పిండిలో వేసి మనం బాగా కలపాలంటే వాటర్ ఏమీ వేయకుండా ఓన్లీ చికెన్ పీసెస్ మాత్రం వేసి ఆ పిండి అంతా చికెన్కి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా బౌల్లోకి వాటర్ తీసుకుని ఈ చికెన్ అంతా కూడా ఇలా ఒక గరిటెలో వేసుకోవాలంటే జాలి గరిటె లాంటి దాంట్లో వేసుకుని ఆ వాటర్లో ముంచి మళ్ళీ బయటకు తీసి మళ్ళీ ఆ చికెన్ని మనం ఇందాక మిక్స్ చేసుకునే పిండి ఉంది కదా దానిలో వేసి మళ్ళీ ఇందాక పొరిపినట్టుగానే ఆ పిండి అంతా ముక్కలకి పట్టేటట్టుగా బాగా పొరపాలి. ఇలా పొరిపిన చికెన్ పీసెస్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నేను చూపించిన మెథడ్ అంతా కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. చికెన్కి అయితే పిండి బాగా పట్టాలి. అలాగే మళ్ళీ వాటర్లో వేసి తీసి మళ్ళీ ఆ పిండిలో అయితే ఆ చికెన్ని బాగా మనం కలపాలన్నమాట. తర్వాత మనం ఇది డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలో ఆయిల్ పెట్టుకొని ఆ ఆయిల్లో ఈ చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అంటే అంటుకుపోకుండా ఒక్కొక్క పీసు వేసుకుని మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ అయితే వేయించుకోవాలండి. మనం రెండు సార్లు చికెన్ని ఆ పిండిలో వేసి తీయడం వల్ల ఆ పిండి ఆ చికెన్ పీసెస్కి పైన పట్టి మనకి పాప్కార్న్ లాగా వస్తుందన్నమాట. అందుకే దీన్ని చికెన్ పాప్కార్న్ అని అంటారండి. అలాగే మీరు మైదా పిండి కావాలంటే వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ అయితే కొంచెం గట్టిగా వస్తుంది, మైదా పిండి అయితే కొంచెం మెత్తగా అయితే వస్తాయండి. నేనైతే కార్న్ఫ్లోర్తో చేశాను కాబట్టి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. వీటిని టమాటో సాస్తో మనం సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటాయండి. చూసారు కదా, లోపల చికెన్ కూడా చాలా బాగా కుక్ అయింది, పైన అంతా కూడా క్రిస్పీ క్రిస్పీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.